హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఒక డిఫరెంట్ వేలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే చిక్కుడుకాయ ఫ్రై. నేను చెప్పినట్లుగా మసాలా కారపొడి నూరి చేశారంటే రైస్లోకే కాదండి, చపాతీ, రోటి, పుల్కాలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. యాజ్ టీజ్గా నన్ను ఫాలో అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, రండి వెళ్ళి చిక్కుడుకాయ ఫ్రై చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న అరకిలో చిక్కుడుకాయ, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, ఒక హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసుకుందాం. మనం వాటర్ కొద్దిగా పోసుకోవాలండి, ఎందుకంటే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి, వాటర్ని వంచకూడదు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని పక్క స్టవ్ మీద పెట్టుకొని చిక్కుడుకాయలు ఉడికేలోపు మనం మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని అర టీ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిపప్పు, టేబుల్ స్పూన్ ధనియాలు. స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఈ పప్పులన్నిటినీ ఎర్రగా వేయించుకుందాం. ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాం. మనకు కళాయి వేడికే జీలకర్ర వేగిపోతుందండి. ఇప్పుడు ఈ పప్పు దినుసుల్ని కొద్దిగా చల్లార్చుకుందాం. చూసారు కదండి, నీళ్ళన్నీ ఇలా ఇంకిపోయినాయి చూసారా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఈ దినుసుల్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఓ టీ స్పూన్ కల్లుప్పు, టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు. ఇప్పుడు వీటిని మెత్తగా పొడి చేసుకుందాం. ఇలా పొడి చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. చిక్కుడుకాయ ఫ్రైకి ఆయిల్ చాలా తక్కువ తీసుకోవాలండి. అదే ఆయిల్ ఎక్కువ వేస్తే మనం బాయిల్ చేసాం కదా, దాంట్లో ఉన్న చెమ్మ వల్ల మనం వేసే పొడి అంతా దానికి గుజ్జుగా అయిపోతుంది, మనకు పొడి పొడిగా రాదు. అందుకు కాబట్టి ఆయిల్ చాలా తక్కువ తీసుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన పెద్ద సైజు ఉల్లిపాయ. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని ఎర్రగా వేపుకుందాం. ఉల్లిపాయల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మూడు నిమిషాలు ఫ్రై చేసుకుందాం.
మూడు నిమిషాలు ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకుని ఈ మసాలా పొడిని వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఒక నిమిషం పాటు వేపుకుందాం. అప్పుడే మనం వేసిన మసాలా పొడి అంతా ముక్కలకు బాగా పడుతుంది. ఒక నిమిషం పాటు వేపుకున్నాం కదా, ఇప్పుడు కొద్ది కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూశారు కదండి, చాలా సింపుల్గా ఇలా పొడి పొడిలాడుతూ చిక్కుడుకాయ ఫ్రై అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనం వేసిన ఉప్పు కారాలు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you.